శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సామాన్యులు, అసామాన్యులు ఈ రెండిటి మధ్య తేడా ఏమిటో తెలుసుకోవడం వల్ల మన జీవితంలో మనం ఎలా కొనసాగాలో తెలుస్తుంది. ఒక సాధువు దేశాలన్నీ తిరుగుతూ రామాపురం అనే గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో ఉన్న హనుమాన్ దేవాలయంలో బస చేశాడు. ఆ మందిర ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు కింద కూర్చొని వచ్చిన వారికి వేదాంతము బోధించేవాడు. ఆయన మీద భక్తి పెంచుకున్నటువంటి గ్రామస్తులు వంతుల వారీగా రోజూ ఒకరు తమ ఇంటికి ఆహ్వానించి ఆయన భోజనం పెట్టేవారు. ఇలా ఉండగా ఒకనాడు భూషయ్య అనే అతని ఇంటికి భోజనానికి వెళ్ళాడు. భోజనం చేస్తూ ఉన్నాడు. అంతలోనే దానయ్య అనేటటువంటి వ్యక్తి భూషయ్య ఇంటి దగ్గరకు వచ్చి, నేను మీ దగ్గర తీసుకున్నటువంటి బాకీ డబ్బు రేపు ఇస్తానని చెప్పాను, గడువు ముగుస్తుంది కానీ డబ్బు సర్దుబాటు కాలేదు, అందుకే దయచేసి ఇంకొక వారము పది రోజులో వెసులుబాటు ఇచ్చినట్టయితే తీరుస్తానన్నాడు. అనగానే భూషయ్యకు విపరీతమైన కోపం వచ్చి కోపంతో ఊగిపోతూ, నీలాంటి వాడికి డబ్బు సహాయం చేయడమే తప్పు, మాట నిలుపుకోలేని వాడివి నీవు ఒక మనిషివా అని తిట్టేశాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఇది గమనిస్తున్నటువంటి సాధువు భూషయ్యతో, నాయనా, కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి, నీవు ఆయనను తిట్టి ఏం సాధించావు? నీ కోపం తీరిద్ది తప్ప నీకు కావలసిన డబ్బు రాలేదు కదా అనగానే భూషయ్య సాధువుతో, నేను ఎవరిని తిట్టినా పట్టించుకోరు, పైగా నా కోపము క్షణికమైనది, ఎవరిని తిట్టినా వాళ్ళను వెంటనే మర్చిపోతాను తప్ప వాళ్ళ మీద నాకు పగ ఉండదు అన్నాడు. అందుకు ఆ సాధువు ఆయనను మెచ్చుకొని, కోపాన్ని అదుపులో ఉంచుకోవడము చాలా మంచిది, దానితో పాటు ఎదుటివారి మీద కోపాన్ని ఉంచుకోకపోవడం అనేది గొప్ప విశేషం అన్నాడు. అంతలోనే భూషయ్య ఇంటికి పెంటయ్య వచ్చాడు. భోజనం చేస్తున్న సాధువును చూసి, పని బాటా లేకుండా ఇతరుల కష్టంపై ఆధారపడి బతికే వాళ్ళను చూస్తే నాకు అసహ్యము, నీవు ఇలాంటి వారికి భోజనం పెట్టడం సరి అయినది కాదు, తెలివైన వారు చేసే పని కాదని కటువుగా మాట్లాడాడు. వెంటనే భూషయ్య ఆయనను ఏదో అనబోతుండగా అప్పుడు సాధువు, ఆయనను ఏమనవద్దు, ఎవరి అభిప్రాయం వారిది, ఎవరినీ తప్పు పట్టకూడదని వెళ్ళిపోయాడు. ఒకనాడు భూషయ్య స్వామివారిని చూడడానికి గుడికి వెళ్ళేసరికి అక్కడ శివయ్య కనిపించాడు. ఏమయ్యా, ఎన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతావు, ఈరోజు నువ్వో నేనో తేల్చుకుందాము అని ముందుకు వస్తూ ఉన్నాడు. అది చూసినటువంటి సాధువు, శాంతము నాయనా, ఏం జరిగిందో చెప్పుమన్నాడు. కొన్నాళ్ల క్రితము ఈ గుడిలో నేను పూజ చేస్తూ ఉండగా పాపం చేసిన వారే పూజలు చేస్తారని అన్నాడు. అది విన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు హేళనగా నవ్వారు. దాంతో నాకు అవమానం అనిపించింది అని చెప్పాడు. సాధువు ఆయనను మందలించి, ఎదుటివారి మనసును నొప్పించే మాటలు ఏనాడూ మాట్లాడకూడదని హితవు చెప్పి పంపించాడు. పెంటయ్య గుడిలో ఉన్న స్వామివారి దగ్గరికి వెళ్ళి, ఆనాడు భూషయ్య ఇంటికి వచ్చిన నేను అనుచితంగా మాట్లాడాను, అందుకు నన్ను క్షమించండి అని కాళ్ళ మీద పడిపోయాడు. అందుకు సాధువు అన్నాడు, నిన్ను క్షమించడానికి నీవేమి తప్పు చేశావో నాకు గుర్తులేదు, కానీ నీవిప్పుడు ఎందుకు వచ్చావో చెప్పమన్నాడు. ఆయన భార్య జబ్బుతో పడి ఉంది, ఎంతమంది వైద్యులకు చూపెట్టినా నయం కావడం లేదు, దుష్టశక్తి ఏదో ఆవహించిందని అంటున్నారు, మీరొచ్చి దాన్ని తొలగిస్తారని చెబితే మీ దగ్గరకు వచ్చినానన్నాడు. సాధువు ఆయన ఇంటికి వెళ్ళి ఏదో మంత్రోచ్చారణ చేశాడు. మర్నాటికల్లా ఆమె జబ్బు తక్కువైపోయింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి భూషయ్య స్వామివారి దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని తిట్టినా మీరు పట్టించుకోకుండా ఆయనకు మేలు చేశారు, మీరు గొప్ప మహానుభావులు అన్నాడు. అనగానే సాధువు చిరునవ్వు నవ్వి, నేను నీలాంటి వాడిని, నీవు ఎదుటివారిని తిట్టి మర్చిపోతావు, నేను ఎదుటివారు నన్ను తిడితే నేను మర్చిపోతాను, ఏనాడు ఇతరులను తిట్టి వాళ్ళ మనసును బాధ పెట్టను అనేసరికి భూషయ్యలో మార్పు వచ్చింది. సామాన్యుడు అసామాన్యునికున్న తేడా ఇదే. సామాన్యుడు ఇష్టం వచ్చినట్టుగా కారు కూతలు కూసి ఇతరుల మనసులను బాధ పెడతాడు. కానీ అసామాన్యుడు ఎవరు తనను నిందించినా పట్టించుకోడు, పైగా ఏనాడు ఇతరులను తిట్టి మనసు బాధ పెట్టాడు. ఈ విషయం తెలిసినటువంటి భూషయ్య తన జీవితంలో ఏనాడు ఇతరులపైన కోపాన్ని తెచ్చుకోలేదు. లోకంలో చాలామంది మూర్ఖులుంటారు, ఇది నాది ఇది నాది అని అంటుంటారు. వారి ఆరడుగుల నేలెక్కడుందో వారికి తెలియదు. తనకున్నటువంటి ఆస్తితో అహంకారంతో ప్రవర్తిస్తూ ఇతరులను బాధ పెడుతూ ఉంటారు. సమాజంలో ఉన్న ఉత్తములు నీచుల యొక్క మాటలను పట్టించుకోకుండా సుఖశాంతులతో జీవించాలని కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు.